నెల్లూరు నగరంలోని టీడీపీ కార్యాలయం నందు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది సింహపురి గడ్డనా లేకపోతే దోమలపూడి అడ్డానా అని ఆయన విమర్శించారు. నెల్లూరు నగరంలో దోమలు ఎక్కువైపోయాయని, కార్పొరేషన్ లో మేయర్ కానీ కమిషనర్ కానీ పట్టించుకోవడం లేదని, మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ దోమల తాకిడికి తట్టుకోలేక నరసారావుపేటకు వెళ్లిపోయాడని కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
దోమల దాడిలో అల్లాడుతున్న జనం, ఏమీ పట్టించుకోని పాలకులు. ఈరోజు ఏ ఇంటిలో చూసినా, ఏ వీధిలో చూసినా సాయంత్రం అయితే కుప్పలు తెప్పలుగా దోమలు దాడి చేస్తున్నాయి. పట్టించుకునే వాళ్ళు లేడు. మరి ఒకప్పుడు ఫ్యాగింగ్ మిషన్లు ఉండేవి, ఇప్పుడు కనపడటంలే. మొన్నేదో ఒక 4 తెప్పించారు, ఒకసారి కమిషన్ ప్రారంభించాడు, మళ్ళీ దాన్నే మేయర్ గారు మళ్ళీ ప్రారంభించారు. మొత్తం ఫోటోలు తీసుకున్నారు, ఎక్కడా లేదు. ఏ హాస్పిటల్కి పో, ఏ ల్యాబ్లకు పో, ఈ డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్లు ఇవన్నీ కూడా దోమల వల్లే వస్తున్నాయి. హాస్పిటల్ నిండా జనం, కానీ పట్టించుకునేవాడు లేడు. మళ్ళీ తొడలు కొట్టి మీసాలు తిప్పే అనిల్, ఏమైనా దోమల దాడికి ఏమైనా నరసరావుపేటకి వెళ్ళావా? అర్థం కావట్లా. నువ్వు ఎమ్మెల్యే, ఇంకా నీకుంది. కనీసం నెల్లూరులో ఇలా దోమలు దాడి చేస్తుంటే విపరీతంగా ఉంటే కనీసం దాని మీద చర్చ లేదు, మొత్తం కార్పొరేషన్ దాని మీద మాట్లేదు. నేను ఒకటే అడుగుతున్నా అనిల్, మేయర్ గారు నెల్లూరు సిటీలో ఏ వార్డులో తిరగలేదు. ఎందువల్ల 2 సంవత్సరాల 3 మాసాలైన మేయర్ నెల్లూరు సిటీలో ఒక్క వార్డులో కూడా తిరగలేదు. దాన్ని మీరు ప్రజల సమాధానం చెప్పండి. మేయర్ గారు కూడా సమాధానం చెప్పాలి. నెల్లూరు సిటీని నెల్లూరు కార్పొరేషన్ నుంచి ఏమన్నా విడదీశారా? నెల్లూరు కార్పొరేషన్ లో నెల్లూరు సిటీ లేదా చెప్పమని అడుగుతున్నా. మరి ఎన్నికల ముందు అనిల్ గారు టెంట్ వేశారు, ఒక 10 ఆటోలు వైసీపీ గుర్తులేసి ఫ్యాన్లు వేసి, అదే రకంగా 4 ఫ్యాగింగ్ మిషన్లు పెట్టాడు. మేము అనుకుంటే ఆపొచ్చు, మా నారాయణ గారు అనుకుంటే ఆపొచ్చు ఆ రోజు ఆయన మంత్రిగా. కానీ ప్రజా సమస్యలు ఎవరు చేసినా మేము స్వాగతిస్తామని ఆ రోజు వాళ్ళు వదిలేయటం. మరి అనిల్ ఆ ఫ్యాగింగ్ మిషన్లు ఎట్టుకొని, ఆ ఆటోలు ఎట్టుకొని ఎన్నికల్లో గెలవంగానే ఏమైపోయింది? తిరిగి అమ్మేసావా, లేకుంటే ఇక్కడ బాడికి తెచ్చి తిరిగి ఇచ్చేసావా? ప్రజలకి నువ్వు సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి. ఎన్నికల ముందు చేసే డ్రామాలు కాదు, ఎన్నికల తర్వాత అవి ఏమైనా కూడా నువ్వు ప్రజల సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదే రకంగా దోమలు మనం చల్లేవాళ్ళు ఆ రోజు నేను అడుగుతున్నా ప్రజల్ని, మీ ద్వారా ఆ రోజు ఇన్ని దోమలు ఉన్నాయా, ఎక్కడైనా ఉన్నాయా అని అడుగుతున్నా. సిగ్గుంటే వైసీపీ ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వాన్ని చూసి నేర్చుకోమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీకు సిగ్గుంటే మీరు సిగ్గులేని వాళ్ళు కదా, మీరు చెప్పిన ఉపయోగం ఏముంది చెప్పండి. మరి నారాయణ గారు ఎంతో కష్టపడి నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 84% ఇప్పుడు పూర్తయింది. ఇంకా మా అంటే 15-16% ఉంటుంది. అదే కానీ పూర్తి చేసుంటే ఈరోజు నెల్లూరులో ఒక్క దోమ ఉండేదా అని అడుగుతున్నాం. ఒక్క దోమ మీరు 5 ఏళ్లలో ఎందుకు పూర్తి చేయలేకపోయారు? చేసే తప్పు లేదా? చేస్తే నారాయణ గారికి పేరు వస్తుందని చేయట్లేదా? చెప్పాలి ప్రజలకు మీరు సమాధానం. 550 కోట్లతో 40 సంవత్సరాల కళ నెల్లూరు ప్రజలకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అటువంటి తెస్తే నారాయణ గారు మీరు దాన్ని పూర్తి చేయలేదంటే మీరు ఎంత దద్దమ్మలు, మంత్రులు ఎమ్మెల్యేలు ఎంత చేతకాని దద్దమ్మలు మీరేం చెప్పి నేను అడుగుతున్నా. మరి ఈరోజు చూస్తే మరి ప్రతి ఇంట్లో మేము క్యాన్వాస్కి వెళితే దోమల గురించి మాట్లాడుతున్నాం. సార్ రేట్లు పెరిగింది వాస్తవం, బ్రహ్మాండంగా పెరిగినాయి, అది ఓకే. దోమలేదు సార్, ఘోరమైంది సార్, ఈ దోమలు చచ్చిపోతున్నాం అనే పరిస్థితికి వచ్చారు. అందుకేనమ్మా మీరు గెలిపించిన ఎమ్మెల్యే దోమలు కుట్టినట్టున్నాయి, ఈ దోమలు భరించలేక నరసరావుపేటకు పోయినట్టున్నాడు అని చెప్పి మేము అన్నాం. అందుకని ఏం చెప్పాలి, ఇంకా దోమలు ఇక్కడ కుడితే ఇంకొక తడుదంతే నరసరావుపేటలో పడ్డాడు. నీదేం బాగా బ్రహ్మాండంగా సంపాదించుకున్నావు, ఈరోజు ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు, పట్టించుకునే వాళ్ళు లేరు. ఎప్పుడు కూడా ఒక ప్రజా సంక్షేమాన్ని కూడా కోరే తెలుగుదేశం పార్టీ మాత్రమే. కాలాల పూడికి తీయాలన్నా, ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా, ప్రజల్లో నిరంతరం ఉండాలన్నా గతంలో మా మంత్రిగా పనిచేసిన నారాయణ చూసి ఇప్పటికైనా నేర్చుకోండి. ఎట్టా అయిపోయింది మీ పని? ఇంకా 2 నెలలే, 2 నెలల్లో గోయిందా మీ పార్టీ ఎక్కడా కనపడదు, సింగిల్ నెంబర్ డిజిట్ ఆగిపోద్ది, అయిపోయింది మీ పార్టీ పరిస్థితి. కనీసం ఈ 10-15 రోజులైనా మీరు పని చేయండి, లేకుంటే ప్రజల కోసం వారం రోజులు టైం ఇస్తున్నాం. కమిషనర్ గారికి కానీ, ఆర్డీలకు కానీ, మేయర్కి కానీ. మీ బాధ్యత ఏం చేస్తున్నారు దోమల గురించి చెప్పంటున్నాం. లేని పరిస్థితుల్లో వారం రోజుల్లో తెలుగుదేశం పార్టీ మా కార్యకర్తలతో నాయకుల్ని మరి అధికారుల్ని నిలదీస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.